Friends, welcome to Padmanadimintitales. వాళ్ళు మన టాపిక్ ఏంటంటే సహనం. ఎవరికి ఎక్కువ సహనం ఉంటుంది? ఆడవాళ్ళకా మగవాళ్ళకా, పిల్లలకా పెద్దలకా? పిల్లలకి సహనం లేదు, పెద్దలకు ఉంటుంది, అందరికీ పాయింట్ తెలుసును. కానీ ఆ పెద్దల్లో ఎవరికి, ఆడవాళ్ళకా మగవాళ్ళకా ఎక్కువగా, అంటే కామన్గా ఎక్కువగా ఉండేది ఎవరికి? మీకు ఎవరికైనా తెలుసా? అందరికీ తెలుసు. ఆడవాళ్ళకున్న సహనం మగవాళ్ళకు ఉండదు. అన్నిట్లోనే ఆడదే సర్దుకుపోవాలి, ఆడదే లొంగి ఉండాలి, ఆడదే వంగి ఉండాలి, వాళ్ళు చెప్పినట్టే మనం వినాలి. ప్రతి మగాడికి ఉన్నదేనండి ఇది. అది బీద గొప్ప కులం మతం ఏమీ లేవు, ఎందులో అయినా కూడా ఆడవాళ్ళకే తగ్గి ఉండాలన్నది. అయితే ఆడవాళ్ళకి సహనం ఎక్కువ ఉండాలి అంటారు, ఉంటుంది కూడాను బై బర్త్. ఎందుకంటే ఆడదండి ఎన్నో సమస్యలు పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఒకళ్ళ చేతి కింద ఉన్నట్టే ఆడది. పుట్టిన తర్వాత కొంచెం ఎదిగింద నుంచి తల్లిదండ్రులు నువ్వు ఇలా ఉండాలమ్మా, అలా ఉండాలమ్మా, ఇలా కూర్చోవాలి, అలా నిల్చోవాలి, ప్రతిదీ కట్టు బొట్టు తిన్న తిండి దగ్గర నుంచి కూడా తల్లిదండ్రులు ఎంత చెప్తే అంతే చేస్తారు. ఇప్పుడు స్వతంత్రం అంటూ ఉండదు అసలు ఆడదానికి. కొంచెం పెద్ద చదువులు కాలేజీలకి వెళ్ళినా కూడా ఇప్పుడిప్పుడు కొంచెం మారింది, కానీ ఇప్పుడు కూడా అంతా ఏమీ వేరిపోలేదు. కొంచెం కొంతమంది తల్లిదండ్రులు కట్టుదిట్టంలోనే ఉంచుతున్నారు ఆడపిల్లల్ని. ఎంతసేపు ఆడదానికి అనమాట, ఓర్పుగా ఉండు, ఇలా ఉంటే ఎలాగా, రేపొద్దున పెళ్ళి అత్తవారింటికి వెళ్తే ఎలా ఉంటావో, నువ్వు అక్కడ మంచి పేరు తేవాలి, ఇవే చెప్తారు తప్ప ఒక్కళ్ళు కూడా మగపిల్లడికి చెప్తారండి? చెప్పరు. అవన్నీ విని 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 ఆడదానిలో ఏంటంటే సహనం వచ్చింది. పెళ్ళి అవుతుంది, వస్తారు, మళ్ళీ అక్కడ అందరి చేతుల కింద అణిగి మణిగి ఉండాల్సిందే. ముందు భర్త, అత్తమామలు సరే సరే, ఇంకా ఉంటే ఆడబిడ్డలు, మరుదులు ఎవరు ఉంటే బావగారులు ఎవరుంటే వాళ్ళందరికీ కూడాను ఓర్పుగా సహనంగా ఉండాలి. ఎదురు సమానం చెప్పకు. ముందు పెళ్ళై వెళ్తూనే తల్లిదండ్రులు బోధించేది ఆడపిల్లకి ఇదే కదా, సహనంగా ఉండు, ఓర్పుగా ఉండని. అది సహనం ఓర్పు అన్నది ఆడదానికి పెట్టిన ఆభరణాలు, మరి వేరే ఏమీ లేవు అనమాట. ఆ రెండు ఉండాల్సిందే. ఆ రెండు తర్వాత మిగిలిన ఎన్ని ఆభరణాలు పెట్టి ఎన్ని నగలు వేసుకున్నా అది పొగరబోతు, కొంచెం పొగరబోతుగా ఎవరితో తిరగబడి సమానం చెప్తే అగో పొగరబోద్ది అంటారు తప్ప అని నగలేసుకుందని మర్యాద ఇవ్వరు, మంచి పట్టు చీర కట్టుకుందని మర్యాద ఇవ్వరు. కేవలం ఎప్పుడు ఇస్తారు మర్యాద? అణుకుగా చక్కగా అణిగి మణిగి, అంటే అణిగి మణిగి మరీ తొక్కిట్లేదు, అడిగే మణిగి కొంచెం మర్యాదగా ఇచ్చి మంచిగా మాట్లాడి చిరునవ్వులతో ఉన్న ఆడదానికి అది సహనం ఎక్కువని ఆవిడకి గౌరవం ఇస్తారు, మర్యాద ఇస్తారు, అన్నీ చేస్తారు. ఇదండి వాళ్ళ ఆడదాని సహనం గురించను. అయితే ఇందులోని ఒక కథ చెప్తాను వినండి, మంచి కథ. ఆడది సహనంగా ఉంటుంది, మొగాడు ఎలా ఉంటాడో తెలిపే కథ మనకి. స్కిప్ చేయకుండా వినండి. అలాగే మన పొడుపు కథ కూడా ఉంటుంది, అవునా? కథలోకి వెళ్దాం, ముందు కథ వినండి.
Welcome అండి కథలోకి. కథ పేరు సహనం. అనగా ఒక రామాపురం ఉంటుంది. అందులో కృష్ణుడు అని అతను ఉంటాడు. అతని పొలాలు ఉంటాయి. అతనికి అంటే చాలా ఇంట్రెస్ట్గా పొలాలు పనులు చేసుకుంటూ ఎంతో చక్కగా ఉంటూ ఉంటాడు. అయితే అతను ఏంటి, కోతలు ఇవన్నీ వస్తాయి కదా, నాట్లు కోతలు ఏవో రకరకాలు. అలాంటప్పుడు ఏంటంటే ఆ పొలం గట్టనే ఒక చిన్న పాకలాగేసుకుని ఆ పాక బయట ఏమో మంచం వేసుకొని పడుకుంటాడు. ఇలా బాగానే పండించుకుంటూ ఉంటాడు, చక్కగా పంట పండించుకుంటూ ఉంటాడు. అతని తల్లిదండ్రి లేరు, ఏదో బంధువులు ఉన్నారు, ఏదో ఇంతో అంతో ఆస్తుంది, అన్నీ ఉన్నాయి, పర్వాలేదు. అంటే మరీ హైఫై కాదు, పర్వాలేదు అనమాట. అయితే ఇలా ఉంటాడు, పడుకుంటూ ఉంటాడు. ఓ రోజు ఏమవుతుంది, అక్కడికి ఏంటంటే దొంగల భయం ఎక్కువ అనమాట. పొలాల్లో అన్నీ పట్టుకుపోవడం ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. అయితే ఓ రోజు ఇలా పడుకొని చూసేసరికల్లానేమో ఒక మనిషి ఎవరో అటు వెళ్తున్నట్టు కనిపించింది. అరే ఎవరో దొంగాడు వచ్చాడు, ఏమిటో ఎవరు వచ్చారో ఏమిటో ఏం పట్టుకుపోతున్నారో, అయితే ఇంకా నా పొలం కోత కాలేదు ఇలాగ అనుకుంటున్నా, ఆయన చూద్దాం కదా అని వెళ్ళాడు. వెళితే ఆ మనిషి ఎటో వెళుతున్నట్టు వెళ్ళి అయితే మాయమైపోయాడు. అక్కడ అతను కొంచెం దూరం వెళ్తే అక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది. అదేమన్నా పోతే అప్పటికప్పుడు కొత్తగా కట్టిన ఇల్లా బంగళావా ఏమీ కాదు, మామూలుగా సింపుల్గా ఉన్న ఇల్లు. ఇదేంటి ఇన్ని సంవత్సరాలు బట్టి నేను ఇక్కడే ఉంటున్నాను, ఇన్ని చేస్తున్నాను, ఇల్లు ఎప్పుడూ లేదు, ఇవాళ ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది ఇప్పటికిప్పుడు, అది కూడా ఇంతసేపు లేదు, ఇప్పటికిప్పుడు ఇల్లు వచ్చింది, ఇది ఏటో మాయాజలం బాబోయ్, ఇదేమిటవుతుందో ఏమిటోని అని అనుకుంటూనే అక్కడి ఇంటి దాకా వెళ్ళాడు. ఇంటి దాకా వెళ్ళి ఇంట్లోకి తొంగి చూస్తే ఒక ముసలమ్మ ముసలాయన ఉంటారు. ఇద్దరు ఉంటే వాళ్ళని చూస్తూ ఉంటాడు. వాళ్ళని చూస్తూనే ఎవరు వీళ్ళు, ఎందుకు ఇక్కడ ఉన్నారు, ఇప్పటిదాకా లేని ఇల్లు ఇప్పటికిప్పుడు వెలిసింది, ఏమిటో అర్థం కావట్లేదు అనుకుంటాడు. అందుకే లోపలికి చూస్తారో ఒక అందమైన ఊర్వశి ఆవిడ పేరు, అందమైన యువతి ఇంట్లో గదిలోనేవో పనులు చేసుకుంటూ ఇటు అటు తిరుగుతుంది. ఇంకా అతని కళ్ళు చెదిరిపోతున్నాయి అమ్మాయిని చూస్తుంటే, ఇంత అందమైన అమ్మాయి నేను ఎప్పుడు చూడలేదు, ఎంత బాగుందో ఎంత బాగుందని. ఆ అమ్మాయి కూడా ఇతని వైపు అలా చూస్తూనే ఉంటుంది, పని చేసుకుంటుంది. కొంతసేపు అయిన తర్వాత బయటకు వస్తుంది, చూసి చూడనట్టు తిరుగుతుంది. ముందు బయటకు వచ్చి ఎవరండి మీరు, ఎందుకు వచ్చారండి అంటే అంటుంది. అని ఏదో చెప్పబోయేసరికల్లా, ఇది ఎందుకు వచ్చినా ఎవరైనా మీరు మా ఇంటికి వచ్చారు కాబట్టి మీరు మా అతిథి కాబట్టి రండి మాతో భోజనం చెయ్యండి, మా అమ్మ నాన్నతో పాటు మీకు భోజనం పెడతాను అంటే ఇతను ఆశ్చర్యపోతాడు. నాకొద్దు భోజనం, భయపడిపోతాడు, ఆశ్చర్యం కాదు భయపడిపోతాడు. వీళ్ళెవరు, ఇల్లు ఇప్పటికిప్పుడు వచ్చింది, నేనేమన్నా అన్నా వీళ్ళ ఇంట్లో భోజనం చేస్తే నేనేమన్నా అయిపోతానేమో, ఇలా రకరకాల ఆలోచనలతోటి అన్నం తినడం. నేను అన్నం తిన్ను అంటాడు. అలా కాదండి, మీరు మా ఇంటికి వచ్చిన అతిథి కదా, పర్వాలేదు, మీరు అన్నం తినండి. పెద్ద అతను చెప్తాడు అన్నమాట, ఈ అమ్మాయి తండ్రి, మీరు ఎలా వచ్చారో అలాగే పెడతారు, మీకు ఏమీ కీడు జరగదు, ఏమీ జరగదు అంటే కూడా తిండు వెళ్ళిపోతాడు. తను బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళి అక్కడ చూస్తారు కదా ఇంటి, మళ్ళీ తన మంచం మీదకి వెళ్ళి చూస్తారు, అక్కడ ఇల్లు ఉండదు, ఏమీ ఉండదు, మనుషులు ఉండరు, ఏముండరు.
తను చూసారు కల్లానేమో అప్పటికే ఏముంటుంది, రాత్రి కదా ఇదంతా జరుగుతుంది, తెల్లారిపోతుంది. ఇదేంటి ఇక్కడ ఇల్లు లేదు, తెల్లారిపోతుంది, ఏమిటి ఇలా ఉంది, ఏమిటి నాకు మతిపోయిందా, అందమైన అమ్మాయి నా కళ్ళల్లో కనిపిస్తుంది, ఏమిటి ఇదంతా, ఏమిటి ఇదంతా అనుకుంటూ ఉంటాడు. అయిపోతుంది. మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత సేమ్ ఇన్సిడెంట్ అవుతుంది. అలా వాళ్ళు కనిపిస్తారు, మళ్ళీ ఇతను వెళ్తాడు. వెళ్ళేసరి ఈ మాట అతను భయపడ్డు, ఆ అమ్మాయిని బాగా ప్రేమిస్తున్నాడు. ఇంకా ఈ సంవత్సరం రోజుల నుంచి ఇంటికి పని, వ్యవసాయం పని ఏమీ చేయకుండా అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ పంట నష్టం తెచ్చుకున్నాడు, ఒంటికి తెచ్చుకుని జబ్బు వాడైపోయాడు, ఇవన్నీ అయిపోయాయి. ఇంతట్లో అతను మళ్ళీ అక్కడ ఇల్లు అది కనిపించేసరికి వెళ్ళాడు. ఇంకా లాభం లేదు, నేను అమ్మాయిని మర్చిపోలేకపోతున్నాను. అమ్మాయి దగ్గర వాళ్ళ ఇంటికి వెళ్తారు, వాడు భోజనం పిలిస్తే అప్పటిలాగా అన్నీ వాళ్ళు మర్యాదలు చేస్తే కూర్చున్నాడు, భోజనం చేశాడు. భోజనం చేసిన తర్వాత నేను మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను అన్నాడు ఆ పిల్ల తండ్రితోటి. నువ్వేం అడుగుదాం అనుకున్నా, మా అమ్మాయి పెళ్లి గురించే కదా అంటేను ఆశ్చర్యపోయాడు. నా మనసులో మాట ఇతనికి ఎలా తెలిసిపోయిందని. అంటేను అవును మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటానంటే తప్పకుండా ఇస్తాను, మా అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, కానీ మా అమ్మాయి కళ్ళ నుంచి ఒక్క చుక్క నీరు సంతోషంగా, ఇది దుఃఖంగా కానీ అతి సంతోషంగా కానీ ఏ విధంగా మా అమ్మాయి కంట్లోంచి ఒక్క నీరు రాకుండా నువ్వు చూసుకుంటాను ప్రామిస్ ఇస్తాను. అలాగే అంటే సరే. వీళ్ళతో పాటు కొన్నాళ్ళు ఎక్కడికో వీళ్ళు ఎక్కడికో తీసుకెళ్తారు, వెళ్ళిపోతాడు. ఈ ఊర్లోకి రాడు, పొలంలో ఉండడు, ఏమీ ఉండడు. ఇన్ని రోజులు వీడు ఏమైపోయాడు, వీడేమైపోయాడు అందరూ అనుకుంటూ ఉంటున్నారు. కొన్నాళ్ళు అయిన తర్వాత మంచి అందమైన అమ్మాయి కదా ఊర్వశి, అమ్మాయిని తీసుకుని ఊర్లోకి వచ్చి అప్పుడు చెప్తాడు బంధువులందరూ, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను, ఇగో నాకు కాబోయే భార్య అమ్మాయి అని. అందుకంటే చాలా బాగుందమ్మా, పిల్ల బాగుంది, చాలా సంతోషం, అందరూ ఓకే చేస్తారు, పెళ్లి చేసేస్తారు. పెళ్లి చేసుకుంటాడు, చక్కగా ఉంటారు. ఈ అమ్మాయి పెళ్లి చేసుకునే అడుగు అయితే ముందే తండ్రి, ఈ అమ్మాయి తండ్రి చెప్తాడు, నువ్వు నా కూతుర్ని పెళ్లి కళ్ళంబడి నీళ్లు తెప్పించకుండా చూడాలి, ఎప్పుడైతే కళ్ళంబడి నీళ్లు తెప్పిస్తే అప్పుడు నేను వెంటనే వెనక్కి తీసుకెళ్ళిపోతాను మా అమ్మాయిని అంటాడు. రెండోది, మా అమ్మాయిని ఇంట్లో అడుగుపెట్టింది నీ దశే మారిపోతుంది అంటాడు. అలాగనే ఈ అమ్మాయి ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఆయనకి పాడి పంటలు ఏంటి, అష్టైశ్వర్యాలు ఏంటి, అలా ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది. ఇది ఈ అమ్మాయి ఎంత మంచిదంటే లేదు అనకుండా అందరికీ దానాలు ధర్మాలు చేస్తూ ఉంటుంది. ఎవరు అంది ఇది బీద వాళ్ళకి దానాలు చేయడం, వచ్చిన వాళ్ళకి లేదనకుండా అన్నం పెట్టడం అన్నీ చేస్తారు. అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు అన్నమాట. అదే ఎక్కడెక్కడ బీదవాళ్ళు ఎవరికి సాయం కావాలి ఈ అమ్మాయిని వచ్చి అడిగి చేసుకుంటూ ఉంటారు. ఇలా కొన్నాళ్ళకి ఇంకా అష్టైశ్వర్యం వచ్చారు కల్లా అస్సలు కథ ఇక్కడ మొదలవుతుంది. సహనం అనేది కోల్పోతాడు ఇతను. ఆ సహనం కోల్పోయినందుకు భార్య చూసి ఇంక చికాకు, అంత అందగతే అని సంవత్సరం పాటు తిండి తిప్పలు లేకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడు, చీ నేను చూస్తే అసలు ఆ ఎద్దుని తీసుకెళ్ళి అవతలకి అక్కడ కట్టు అంటాడు. ఊరికే అన్నిటికీ కసురుతుంటాడు. ఎద్దుని కట్టబోతుంటేనేమో ఎద్దుకి నీకు తేడా ఏమిటి, ఎద్దులాగే ఉన్నావు నువ్వు కూడా ఇంట్లోని, ఇలా రకరకాలుగా హీనంగా చూస్తుంటాడు. ఈ అమ్మాయి ఎంతో సహనంగా ఎంతో ఓర్పుగా అన్నీ వింటుంది, అన్నీ వింటుంది. కంట్లో చుక్క చుక్క నీరు రానివ్వట్లేదు. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా అబ్బాయిని అంతలా ప్రేమించింది.
ఇలా అవుతూనే ఉంటుంది. ఓ రోజు ఇంకా ఎన్ని తిడుతూ రోజు చిన్నబుచ్చుతుంటాడు, రోజు ఏదో ఒకటి అంటూనే ఉంటాడు. ఈ అమ్మాయి అలా సహనంగానే ఉంటుంది. ఓ రోజు ఎద్దును అక్కడ కడదామని ఇతని వెళ్ళి కడదామని చేసి అలా ఎద్దు ఇతని మీద తిరగబడుతుంది. బాబోయ్ అని పరిగెడుతుంటాడు. అప్పుడు ఈ అమ్మాయి చూసి గబగబా వచ్చి ఎద్దుని ఒక్క పెడకి ఎద్దు కడతారు కదా తాడు గట్టిగా లాగేసలా ఎద్దు గజ గజ వణికిపోయి ఈ అమ్మాయి ఎలా చెప్తే అలాగ వచ్చేసి అక్కడ కట్టింది. అది చూసి ఆశ్చర్యపడి, ఇదేంటి ఈ అమ్మాయి నాకేమో అంత తిరగబడింది, ఈ అమ్మాయికేమో ఇంత చక్కగా లొంగింది, ఏంటి ఈ అమ్మాయిలో మహిమ అనుకుని అప్పుడు అనుకుంటే అప్పుడు కొంచెం రియలైజ్ అవుతాడు, నిజమే కదా వీళ్ళ అమ్మా నాన్న చెప్పారు కూడాను, నాకు కంటికి నీరు తెప్పించకుండా మా పిల్లకు ఓర్పుతో ఉన్నంతకాలం నీకేం పర్వాలేదు, మా అమ్మాయికి ఓర్పు సహనం తగ్గిపోయింది అనుకో నువ్వు అయిపోయావు, నీ బతుకు అయిపోతుంది అక్కడితోటి, మా అమ్మాయిని తీసుకెళ్ళిపోతాను అని చెప్పారు కదా నయమేని అనుకుంటాడు. కానీ ఆయనలో అహంకారం తగ్గదు. ఈ అమ్మాయి సహనం ఎంత ఉంటుందో ఆయన అమ్మాయిలో అతనిలో అంత అహంకారం. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఉంటాడు. చూస్తుండేసరికల్లా ఆఖరికి మళ్ళీ ఎద్దుతో ఇలా అయిన తర్వాత మళ్ళీ ఎద్దుతో అలా అయ్యేసరికి సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ ఎద్దుతో అవుతే అప్పుడు అనుకున్నా అడుగుతాడనమాట, ఏంటి ఇలా చెబుతుంది నీకెందుకు చేస్తుంది అంటే నవ్వేసి ఊరుకుంటుంది ఈ అమ్మాయి. నవ్వేసి ఊరుకుని ఎద్దుని కడుతుంది. అప్పుడు జాగ్రత్త పడతాడు, అమ్మ నాయన నా భార్యను నేనేమి అనకూడదు, జాగ్రత్తగా చూసుకోవాలని మంచిగా చూసుకుంటూ ఉంటాడు అనమాట. ఇద్దరు భార్యాభర్త సుఖంగా ఇలా కలిసి ఉంటారు. అయితే ఈ కథ అంతాను ఆ ఊర్లోని ఒక ముసలమ్మ ఉంది. ఆ ముసలమ్మ అంటే పేదరాశి పెద్దమ్మ పిల్లలందరికీ కథ చెప్తుంది. చెప్తూనే ఎందుకు ఈ కథలో మీరే సమాధానం మీరే చెప్పండి అంది. ఆ సమాధానం ఏంటంటే వాళ్ళు వేసిన క్వశ్చన్ వాళ్ళిద్దరు ఎలాగ మళ్ళీ అతను ఎందుకు అమ్మాయి అంత ఓర్పుగా ఎందుకు ఉంది అని. అప్పుడు అమ్మాయి అంటే అప్పుడు ఒక అబ్బాయి అడుగుతాడు, అవును బామ్మ మా అవ్వ అవ్వ నువ్వు మరి చెప్పావు కదా కథ, ఈ కథలో నా అమ్మాయి ఎందుకు ఓరి పడవా అమ్మాయి ఎంత ఓర్పుగా నువ్వు నన్ను అడుగుతావేంటి, నేను అడిగిన ప్రశ్నే అది కదా, ముందు నువ్వు చెప్పలేకపోయావా నేనే చెప్తానని చెప్పి అప్పుడు చెప్తుంది. అమ్మాయి దేవతామూర్తి, ఈ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేస్తుంది కాబట్టి మానవ మాతృలాగే సహనంగాను, ఆడది అంటే అణుకు అణుకుగాను సహనంగా ఉండాలి అని తల్లి తండ్రి చెప్పి పంపించారు. ఇతను ఎన్ని బాధలు పెట్టినా అమ్మాయి బాధపడకుండా చక్కగా ఉంది ఇదిరా అని చెప్తుంది. ఇదండి కథ. ఎంత సహనంగా ఉండాలో ఆడదంటే చూశారు కదా. ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో పొడుపు కథకి welcome అండి. పొడుపు కథకి నేను అడిగాను కదా, రణం కాని రణం ఏమిటా రణం అని అడిగాను. అందరికీ వచ్చేదే, ప్రతి మనిషికి, ప్రతి జీవికి, ప్రతి ప్రాణికి వచ్చేదే మరణం. దాని ఆన్సరు. ఇవాళ అడిగే పొడుపు కథ ఏంటంటే రసం కాని రసం. ఏమిటా రసం? మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, రసం కాని రసం ఏమిటా రసం? గబగబా చూసి ఆలోచించి జవాబులు అందరూ పెట్టండి, కామెంట్లో పెట్టండి జవాబు. అలాగే నా వీడియో ఎలా ఉందో స్కిప్ చేయకుండా విని నాకు సపోర్ట్ చేయండి. Thank you.